కార్మిక సంఘాలను ఏమంటారంటే, ఎంతసేపు మేము ఉద్యమాలు చేసినప్పుడల్లా అయ్యో యజమానికి ఇబ్బంది కలగొద్దు, ఇక్కడ వచ్చే కంపెనీలు పోతాయి, పెట్టుబడిదారులు ఇబ్బంది పెడతారు అనే పద్ధతులు మాట్లాడుతుంటాం. కానీ పెట్టుబడిదారికి ఇబ్బంది ఏం పెట్టాం. ప్రభుత్వాలు తీసుకొచ్చిన పాలసీలను స్వాగతించినప్పుడు మా హక్కు ఏముందనేది కూడా అడగాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ ఏదైతే వాళ్ళు తీసుకొచ్చిందంతా కార్పొరేట్ వ్యవస్థలకు అనుకూలమైనటువంటి చట్టాలు చేసి వాళ్ళు ప్రచారం, పేపర్ యాడ్లు, యాడ్స్ మొత్తం నరేంద్ర మోడీ బొమ్మ పెట్టి కార్మికులకు ఉపయోగపడేటువంటి చట్టాలని చెప్తున్నారు. ఇవాళ ఒక సూపర్ మార్కెట్ చూసుకోండి, నైట్ 12 గంటల దాకా మహిళలు పనిచేస్తున్నారు. అదేమన్నా శ్రేయసేనా మహిళలకు? పెట్రోల్ బంకులలో పనిచేస్తున్నారు, నైట్ 12 గంటల దాకా మహిళలకు సేపేనా అది? ఇట్లా ఇవాళ యూనియన్లు పెట్టుకొని ఎలక్షన్స్ ఎందుకు పెట్టుకుంటాం కంపెనీలల్లో? ఓ రెండు సంఘాలు.